Hi viewers, welcome to our YouTube channel. ఇలా కలుసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటండి అంటే, మనకు నేషనల్ వైడ్ ఆపర్చునిటీస్ చాలా వస్తూ ఉన్నవి. అవన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్కి ఎప్పటికప్పుడు అందిస్తూ వస్తూ ఉన్నాను. ఇప్పుడు ఐఐబిఎఫ్లో కూడా అవకాశం వచ్చింది. అంతకుముందు సెబీ, ఎన్పిసిఎల్, నాబార్డ్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఆపర్చునిటీస్. అలాగే స్టేట్ గవర్నమెంట్లో కోఆపరేటివ్ బ్యాంక్స్లో అసిస్టెంట్ జాబ్స్, సెబీలో ఇలా అనేక రకాలైనటువంటి జాబ్స్ వస్తూ ఉన్నవి. తర్వాత జేఓ ఖచ్చితంగా వచ్చే అవకాశమే ఉన్నది. వీటన్నిటికీ మనము సక్సెస్ కావాలంటే ఒకటే దారి అండి, అదే బుక్స్, సిలబస్సు, టైము. ఇవే మనల్ని కాపాడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా చదవండి, అపోహలు వీడండి, సెల్ఫ్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, మంచి బుక్స్, మంచి వీడియోస్, క్వాలిటీ సబ్జెక్టు నేర్చుకొని సక్సెస్ కావాలని ఆశిస్తూ ఆల్ the best.